తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు కమ్మవాడి దగ్గర జగన్మోహన్ రెడ్డి మంచివాడు, కేవలం కొంతమంది కమ్మ సంఘానికి సంబంధించిన వ్యక్తులు పనిగట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద దుష్ప్రచారాన్ని చేస్తున్నారు అని కొత్తగా కొంతమంది పెయిడ్ ఆర్టిస్టును రంగంలో దించారు. ఆ పెయిడ్ ఆర్టిస్ట్ మాట్లాడుతున్నాడు. అసలు అతను ఏం మాట్లాడుతున్నాడో ముందు ఒకసారి అతను ఏం మాట్లాడాడో విన్న తర్వాత అసలు ఈడెవడు, ఈడు ఎప్పుడన్నా కమ్మ వాళ్ళకి ఏదైనా జరిగితే మీడియా ముందుకు వచ్చి మాట్లాడా? కమ్మ వాళ్ళంటే పోసాని కృష్ణమురళి లేకపోతే మోహన్ బాబు లాంటి వాళ్ళే కమ్మ వాళ్ళు అనుకుంటున్నాడా? అసలు అతను ఏం మాట్లాడుతున్నాడు నేను అనేది ఒకసారి మనం వీడియో చూసిన తర్వాత దాని మీద మనం పూర్తి స్థాయిలో మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కౌన్ కిస్కా గొట్టంగా ఎవడో నాకు తెలియదు, ఇంతవరకు నేను చూడలే. ఎందుకంటే గత 5 ఏళ్లలో కమ్మ వాళ్లకు ఎన్ని అన్యాయాలు జరిగినా అక్రమాలు జరిగినా ఈ కౌన్ కిస్కా గొట్టంగాడు బయటకు వచ్చి మాట్లాడిన సందర్భాలు లేవు. ఈ గొట్టంగాడు ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చి మాట్లాడుతున్నాడు. ఎందుకంటే మాట్లాడాలి. ఇది అసలు జగన్మోహన్ రెడ్డి గారు టచ్ అయిన క్యాస్ట్ లేదు, టచ్ అయిన మతం లేదు, టచ్ అయినటువంటి ప్రాంతం లేదు. ఎందుకంటే కులాలు మతాలు ప్రాంతాలతో రాజకీయం చేయడమే జగన్మోహన్ రెడ్డి ఎజెండాగా పెట్టుకున్నాడు. సరే, మనోడు ఏదో మాట్లాడుతున్నాడు. ఒక్కసారి మన వీడు మాట్లాడిన తర్వాత అసలు ఎవడు ఈయనకి ఏ అర్హత ఉందని కమ్మ వాళ్ళ తరపున ఒక్కాతలు పుంజుకొని ఈయన మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాడు. ఒకసారి మనం మాట్లాడదాం. అసలు ఈయన ఏమన్నా కమ్మ సంఘం ద్వారా విద్యార్థులకి ఏమన్నా వరగబెట్టాడా, పిల్లలకి ఏమన్నా భవిష్యత్తు ఇచ్చాడా అనేటువంటిది ఒకసారి ఆయన మాట్లాడిన తర్వాత మనం ఎక్స్ప్లెనేషన్ ఇద్దాం.
రాజకీయం. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్టీఆర్ జిల్లా అని చెప్పి నామకరణం చేసినప్పుడు ఈ కుల సంఘాలని ఏమైనాయి? హర్షించవచ్చుగా, ఎన్టీఆర్ కమ్మాడేగా, పెద్ద కమ్మాడేగా, ఎందుకని మీరు హర్షించలా? ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కమ్మ కార్పొరేషన్ పెట్టాడు, మీరు ఎందుకని పెట్టలా? ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కులం చూడకుండా కొన్ని వేల మంది మహిళలకి ఇళ్ల పట్టాలు ఇచ్చాడు, కొన్ని లక్షల మంది తల్లులకి, కమ్మ తల్లులకి అమ్మఒడి ఇచ్చాడు, కొన్ని వేల మంది కమ్మ విద్యార్థులకి వసతి దీవెన వచ్చింది, విద్యా దీవెన వచ్చింది, కొన్ని వేల మంది ఆడపడుచులకి చేదోడు పథకం ద్వారా సంవత్సరానికి 10,000 ఇచ్చాడు. అన్నిటికంటే ముఖ్యం ఈబీసీ నేస్తం కింద కొన్ని వేల మంది కమ్మ కులస్తులు ఆడబిడ్డలు సంవత్సరానికి 15,000 తీసుకున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని అన్యాయం చేయలేదే. ఇందాక సోదరుడు చెప్పినట్టు అవినాష్ గారు చేసిన అభివృద్ధి 800 కోట్లు కమ్మ కాలనీలో చేస్తే అది ఎవరి సహకారంతో చేశాడు? జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతోనే అది సాధ్యపడింది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ కమ్మ ద్వేషి అన్న పేరు మీరు ఆపాదించొద్దు. మా కుల సంఘాలు చేస్తున్నాయి రాజకీయం. ఇదే జగన్మోహన్
సో చూశారు కదా, ఎవడయ్యా వీడు? ఏ సంఘానికి వీడు అధ్యక్షుడయ్యా? ఏ సంఘం తరపున వకలాతు పుచ్చుకొని మాట్లాడుతున్నావయ్యా? నీకు అసలు ఏ సంఘం తరపున నీకు సంబంధం ఉందయ్యా? లేదు ఒక కామన్ కమ్మ సంఘానికి కమ్మ వ్యక్తిని అంటావా? నేను అడుగుతున్నా ఈరోజు నిన్ను. ఏంటి కృష్ణా జిల్లాకి ఎన్టీఆర్ పేరు పెట్టాను అన్నాడు. ఓకే, వెరీ గుడ్, బాగుంది. పెద్దోళ్ళు మనకు సామెత చెప్తున్నారు, భక్తులకి ప్రసాదాన్ని ఇచ్చి పూజారి గుళ్ళో సామాన్ అంతా కొట్టేసినట్టు ఎన్టీఆర్ జిల్లాకి, కృష్ణా జిల్లాకి ఎన్టీఆర్ పేరు పెట్టి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీగా మార్చాడు. అంటే నాకు అర్థం కావట్లా, జిల్లాకి ఒక పేరు పెడితే సరిపోతుందా? ఎవరైనా పిలుస్తున్నాడయ్యా ఈరోజు ఎన్టీఆర్ జిల్లా అని చెప్పి ఎవరైనా పిలుస్తున్నాడా? ఎవడు పిలిచినా ఇలా కృష్ణా జిల్లా కృష్ణా జిల్లా అంటున్నాడు, కడప జిల్లా కడప జిల్లా అంటున్నారు. వైఎస్ఆర్ కడప జిల్లా అనేది ఊరికే నామకే వాస్తు లాంటిది. కానీ హెల్త్ యూనివర్సిటీని ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అనేది అక్కడ సర్టిఫికేట్స్ మీద ముద్ర అయి ఉంటుంది. ప్రపంచ దేశాలలో ఎవరైనా డాక్టర్స్గా అక్కడికి వెళ్ళి వాళ్ళు కోర్సులు చేయాలనుకున్నప్పుడు మీరు ఎక్కడ చదివారంటే పలానా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో చదువుకున్నామని ఆ సర్టిఫికేట్స్ మీద ఉంటుంది. అంటే జాతిని ప్రపంచానికి పరిచయం చేసినటువంటి యూనివర్సిటీ పేరు మార్చేశాడు. ఒక జిల్లాలో ఒక అనామకుడుగా గుర్తింపు లేనటువంటి దానికి జిల్లా పేరు ఎన్టీఆర్ గారి పేరు పెట్టాడు. మేము అడిగామా కృష్ణా జిల్లాకి ఎన్టీఆర్ పేరు పెట్టండి అయ్యా అని? ఎన్టీఆర్ ఒక జిల్లాకి పరిమితమా? ఎన్టీఆర్ ఒక పార్టీకి పరిమితమా? ఎన్టీఆర్ ఒక కులానికి పరిమితమా? ఎన్టీఆర్ ఒక ప్రాంతానికి పరిమితమా? ఎన్టీఆర్ అనేది తెలుగువాడి పౌరుషానికి ప్రతీక. ఎన్టీఆర్ అనేది తెలుగువాడి ఆత్మగౌరవానికి ప్రతీక. ఎన్టీఆర్ అనేది తెలుగువాడి యొక్క కట్టు బొట్టుకి ప్రతీక. అలాంటి ఎన్టీఆర్ని ఒక జిల్లాకి పరిమితం చేస్తారా? ఒక ఎన్టీఆర్ని ఒక ప్రాంతానికి పరిమితం చేస్తారా? అక్కడ విశ్వవిద్యాలయాన్ని పేరు మార్చారు, సెంటర్లో ఎన్టీఆర్ విగ్రహాలను తీసేశారు. ఎవడో తాగి మొన్న మాచర్లలో ఒకడు తాగి సుత్తి తీసుకొని ఎన్టీఆర్ గారి తల మీద కొడుతున్నాడు విగ్రహం మీద. ఏం చేసిందయ్యా ప్రభుత్వం? వాడి మీద చర్యలు తీసుకుందా? ఏం పీకారయ్యా, ఏం పీకారయ్యా? ఎన్టీఆర్ గారి కుమార్తెని నిండు శాసనసభలో అవమానపరిచినప్పుడు ఈ గొట్టంగాడు ఎక్కడికి పోయాడయ్యా? ఈడు ఎవరి దగ్గరికి వెళ్ళాడయ్యా? ఎవరు సంకనాగుతున్నాడయ్యా? కొడాలి నాని గారి సంకనాగుతున్నాడా? వల్లభనేని వంశీ గారి సంకనాగుతున్నాడా? ఎవరు సంకనాగుతున్నాడు ఈ గొట్టంగాడు? ఏ ఎవడరా అసలు నువ్వు? నీకేం సంబంధం రా? ఏ సంఘం రా నీది? ఎక్కడ కుల సంఘం పెట్టావురా నువ్వు? పోనీ నువ్వేమన్నా కమ్మ సామాజిక వర్గం కోసం ఏమన్నా అహర్నిశలో కృషి చేసావా? కమ్మ వాళ్ళ అభివృద్ధి కోసం పనిచేసావా? కమ్మ వాళ్ళ అట్టడుగులో ఉన్నటువంటి కమ్మ వారికి ఏమైనా చేతునిచ్చి పైకి తీసుకొచ్చావా? ఎవడెవరా నువ్వు? ఎవరి తరపున వకలాత పుచ్చుకొని మాట్లాడుతున్నారా? గొట్టంగా చెప్పు, సమాధానం చెప్పు. ఎవరి సంకనాగడానికి ఈరోజు నువ్వు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నావు అంటే నీ దృష్టిలో గత 5 ఏళ్ళు కమ్మ వాళ్ళు ఆత్మగౌరవాన్ని చంపుకొని బతికారు, కమ్మ వాళ్ళు ఆస్తుల్ని పోగొట్టుకొని బతికారు, కమ్మ వాళ్ళు నీచాతి నీచంగా జగన్మోహన్ రెడ్డి చేత చిత్రీకరించబడ్డారు, కమ్మ వాళ్ళకు సంబంధించినటువంటి ఆడవాళ్ళని నిండు శాసనసభలో అవమానపరిచారు. ఆ రోజు నోరు లెగవని ఈ ముండా ఈరోజు మీడియా ముందుకు వచ్చి మాట్లాడే అర్హత లేదు, అర్హత కోల్పోయాడు. ఎన్టీఆర్ గారికి జిల్లాకి ఎన్టీఆర్ పేరు పెట్టారు, విశ్వవిద్యాలయానికి ఎన్టీఆర్ పేరు తీశారు, నిండు శాసనసభలో ఎన్టీఆర్ గారి కుమార్తెను అవమానపరిచారు, నిండు శాసనసభలో ఎన్టీఆర్ గారి మనవణ్ణి అవమానపరిచారు, నిండు శాసనసభలో ఎన్టీఆర్ గారి అల్లుణ్ణి అవమానపరిచారు. ఏమైపోయింది ఆ రోజు? ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడికి వెళ్ళింది నీకు ఈ పౌరుషం? ఎవరు అడిగారు వాడు ఓబీసీ నేస్తం? ఎవడడిగాడు కమ్మ కార్పొరేషను? ఎవడడిగాడు వాడు ముష్టి? ఎవడడిగాడు? మా ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా, మా ఆత్మ గౌరవం మీద దాడి, ప్రతినిత్యం దాడి చేసే అధికారం జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారా? కాంగ్రెస్ ప్రభుత్వంలో జరగలేదే, రాజశేఖర రెడ్డి చేయలేదే, అంతకు ముందున్నటువంటి ముఖ్యమంత్రులు ఎవరు చేయలేదే, ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రమే కమ్మ వాళ్ళ ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడాడు. మీకు చిన్న ఉదాహరణ చెప్తా. అనంతపురం జిల్లాలో ఒక పారిశ్రామికవేత్త, రాజకీయాలతో సంబంధం లేనటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి కూడా మొన్నట లోకేష్ గారి పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆయనంతటా ఆయనే వచ్చి ఆ పాదయాత్రకు అంతా కూడా ఖర్చు పెట్టుకొని, ఆయన ఇంతవరకు దాదాపుగా 48 ఏళ్ళ ఆయన వ్యాపార జీవితంలో ఏ రోజు కూడా బయటికి రాని వ్యక్తి బయటకు వచ్చి బరాబర్ జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో ఉండటానికి లేదు, పరిపాలన చేయడానికి అర్హత లేదు జగన్మోహన్ రెడ్డికి. అసలు జగన్మోహన్ రెడ్డి టచ్ చేసింది కమ్మ వాళ్ళని కాదు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని టచ్ చేశాడు. జగన్మోహన్ రెడ్డి నాశనం చేయాలనుకుంటుంది కమ్మ వాళ్ళని కాదు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని అని చెప్పేసి ఆయన ఆ రోజు చెప్పాడు. ఎస్, ఫస్ట్ టైం బయటకు వచ్చా, కండ వేసుకుని బయటకు వస్తున్నా, ఏం పీకుతాడు పీక్కోమని చెప్పి బహిరంగంగా సవాల్ విసిరాడంటే నిజంగా చెప్తున్నా, అనంతపురం రాయలసీమలో ఉన్న రైతులకు ఉన్నటువంటి కమ్మ వాళ్ళకున్న పౌరుషం మా ప్రకాశం జిల్లాలో కొంతమంది కమ్మోళ్ళకు లేదు. సిగ్గుండాలి. ఇంకా వాళ్ళు భజన చేస్తున్నారు, వాళ్ళు సంకనాగుతున్నారు, వీళ్ళకి సిగ్గు లేకుండా. నేను అడుగుతున్నా, ఏ ధైర్యంతో నువ్వు అమరావతి కాదు అది కమరావతి అని చెప్పి స్టేట్మెంట్ పాస్ చేశావు? ఏం కమ్మ వాళ్ళు ఉంటే రాజధాని పెట్టకూడదా? కమ్మ వాళ్ళు ఉంటే ఆ ప్రాంతం రాజధానికి అనువైన ప్రాంతం కాదా? అంటే కమ్మ వాళ్ళు భూములు కొనుక్కోకూడదా? కమ్మ వాళ్ళు భూములు వ్యాపారం చేయకూడదా? కమ్మ వాళ్ళు అమ్మకాలు కొనుగోలు చేయకూడదా? ఏం రాజ్యాంగంలో రాసావా? లేకపోతే మీ తాత రాజ్యాంగంలో రాసి పెట్టాడా? అప్పుడు ఆ మాటలు మాట్లాడుతున్నప్పుడు ఈ పనికి మాలినోడు ఎక్కడికి పోయాడు? ఎవరి దగ్గరకు వచ్చి అడిగాడు సార్? నేను అడుగుతున్నా, అసలు ఎవడు వీడికి, ఎవడు వీడి మాటల క్రెడిబిలిటీ ఉందా? పోసాని కృష్ణమురళి లాంటి వెధవనే అరెస్ట్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో కమ్మోళ్ళు ఎవరు కూడా స్పందించలే. వల్లభనేని వంశీని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి జైల్లో పెడితేనే ఆంధ్రప్రదేశ్లో కమ్మోళ్ళు ఎవరు స్పందించలే. ఎందుకో తెలుసా? జాతికి పట్టిన చెదలు ఈ నా కొడుకులు, జాతి నాశనం అవటానికి పట్టిన చెదల పురుగులు వీళ్ళు, అందుకే స్పందించలా. ఏంటున్నాడు, ఓబీసీ నేస్తం ఇచ్చాం, కమ్మ కార్పొరేషన్ పెట్టాం. ఎవడిమ్మన్నాడు? ఎవడిమ్మన్నాడయ్యా? ఎవడొచ్చి చేసి అడిగాడయ్యా? ఎవడు మేము అడిగామా మాకు ఇవ్వయ్యా జగన్మోహన్ రెడ్డి మేము బతకట్లేదని? మా ఆడబిడ్డ కోట అనుషను అత్యంత దారుణంగా అత్యాచారం చేసిన విష్ణువర్ధన్ రెడ్డికి సాక్షి పేపర్లో తోక కట్ చేసి విష్ణువర్ధన్ అని రాశాడు.
నందిగామలో ఒక మహిళ, ఒక కాలేజీ స్టూడెంట్ కాలేజీ ఫీజు కట్టలేక వాళ్ళ తల్లిదండ్రులను అవమానం చేస్తే ఆత్మహత్య చేసుకొని పోతే ఏం రాస్తారయ్యా వైఎస్ఆర్సీపీ వాళ్ళు సాక్షి పేపర్లో? చంద్రబాబు నాయుడు హైటెక్ సిటీ పెట్టాడంట, అక్కడ 98,000 కోట్ల రూపాయల నిధులు కమ్మ సామాజిక వర్గానికి దోచిపెట్టాడని చెప్పాడు. మరి కాలేజీ ఫీజు కట్టలేక ఆత్మహత్య చేసుకున్నటువంటి మా ఆడబిడ్డ కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ దాచిపెట్టావు? ఎక్కడిచ్చాడు మాకు? ఎక్కడ వడ్డీలకి ఇచ్చుకున్నాం మేము? చూపించమని చెప్పండి. కమ్మ రాజ్యంలో కడప రెడ్లు ఎందుకు తీశారు సినిమాలు? ఎందుకు తీశారు సినిమాలు? మీ ఇష్టాసారమైన సినిమాలు తీస్తారు, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. అది అమరావతి కాదు, కమరావతి. కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలో కమ్మోళ్ళు ఉన్నారు, వాళ్ళకు బలుపు ఎక్కువ. ఏం చేసాం? మీ ఆస్తులు దోసామా? మీ ఆత్మగౌరవాన్ని దెబ్బతిన్నామా? లేకపోతే మేమన్నా బందిపోట్లకు వచ్చామా? మా తాతలు మాకు సంస్కారం నేర్పారు, మా నాన్నలు మమ్మల్ని ఎలా బతకాలో మాకు నేర్పించారు. ఎస్, మాకు పొగరే, కానీ సమాజాన్ని దోచుకున్నటువంటి పొగరు కాదు. సమాజంలో మమ్మల్ని గౌరవంగా నిలబడాలి, మమ్మల్ని చూసి కొన్ని వందల మంది ఇన్స్పిరేషన్ అయ్యి ముందుకు రావాలనేటువంటి ఒక ఆత్మవిశ్వాసం, అది కూడా తప్ప. దాని గురించి కూడా మాట్లాడతారా? చంద్రబాబు నాయుడిని రాజకీయంగా ఎదుర్కోవాలంటే చంద్రబాబు నాయుడిని ఎదుర్కోండి, లోకేష్ని రాజకీయంగా ఎదుర్కోవాలంటే రాజకీయంగా ఎదుర్కోండి. కానీ లోకేష్, చంద్రబాబు నాయుడు ఒక కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తులు అని చెప్పి వాళ్ళ మీద అక్కుస పెట్టుకొని వాళ్ళ మీద రాజకీయంగా వాళ్ళ మీద ప్రతీకారం పగలు తీర్చుకోవాలంటే ఎవ్వడు దానికి అతీతులు కాడు. ఈరోజు నేను అడుగుతున్నా, ఈయనేదో మాట్లాడుతున్నాడు, అమ్మఒడి పడలేదా, ఈబీసీ నేస్తం పడలేదా, లేకపోతే పింఛన్ పడలేదా? ఏం జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తాత పులివెందుల్లో సంపాదించిన ఆస్తులు అమ్మి వెల్ఫేర్స్ కింద మాకేమైనా నేస్తున్నాడా? ఈరోజు నిన్న చంద్రబాబు నాయుడు గారు వేశారు, చంద్రబాబు నాయుడు గారు నిన్న వేశారు తల్లికి వందనం ప్రోగ్రాం వేశాడు. ఆ ప్రోగ్రాంలో రెడ్డి సామాజిక వర్గం చెందిన వాళ్ళకి పడలేదా? 3 సిలిండర్లు రెడ్డి సామాజిక వర్గం చెందిన వాళ్ళకి ఇవ్వలేదా? అట్లాగే బస్సులు, ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీగా 3 ఆ రెడ్డి సమాజం చెందినటువంటి మహిళలకు ఇవ్వలేదా? కాబట్టి వెల్ఫేర్ స్కీమ్స్ మీరు అడిగేది ఏంటి? ఈరోజు 4,000 రూపాయల పెన్షన్ రెడ్డి సమాజం చెందిన వాళ్ళకి ఇవ్వట్లేదా? లేకపోతే దివ్యాంగులకు 6,000, 10,000, 15,000 రెడ్డి సమాజం చెందిన వాళ్ళకి ఇవ్వట్లేదా? కాబట్టి నేను అనేది ఏంటంటే, నిన్న పడినటువంటి అన్నదాత సుఖీభవ రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు తీసుకోలేదా? నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు వాళ్ళ ఆస్తులు అమ్మి ఇవ్వట్లా. నేను అడుగుతుంది ఒకటే మాట, పథకాలు మీరు పెట్టారు, పథకాల ద్వారా లబ్ధి పొందారు అంటే మీ దృష్టిలో పథకాల ద్వారా లబ్ధి పొందితే బానిసలా? వాళ్ళు మీ కాళ్ళు కింద బతికే బానిసలనే మీ దృష్టిలో? బీ కేర్ఫుల్, ఖబర్దార్. ఇలాంటి అమ్ముడు పోయినటువంటి కమ్మ సమాజం నాటి పేటీఎం కుక్కలు మీడియా ముందుకు వచ్చి ఇంకొకసారి మాట్లాడితే చెప్పు తెగేలా కొట్టాల్సిన పరిస్థితి ఏర్పడుద్ది. మీకు తెలియదు, గతం ఏం జరిగిందో మీకు తెలియదు. గత 5 ఏళ్ళు తెలుగు వాళ్ళు రాష్ట్రంలోనే కమ్మ సామాజిక వర్గం తమ ఆత్మగౌరవాన్ని, తమ ఆత్మాభిమానాన్ని చంపుకొని బతికారు. బయటికి కమ్మ వాళ్ళని చెప్పుకోవటానికి కూడా బాధపడే పరిస్థితి దిగజార్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఎక్కడ రెడ్లకు ఆ పరిస్థితి లేదు. రెడ్లు అసలు రాజకీయంలో దిక్కుమాలినటువంటి చాప్టర్ తెరలేపింది జగన్మోహన్ రెడ్డి. కాబట్టి నీకేమన్నా జగన్మోహన్ రెడ్డి గారు సంకనాకాల్సి ఉంటే నాకు ఇబ్బంది లేదు, మేమే ఒప్పు దానికే ఇబ్బంది పెట్టాం. కానీ దాన్ని మొత్తం జాతి మొత్తానికి ఆపాదించే పని చేస్తే మాత్రం బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండాలి.